భారతదేశంలో ఉన్నటువంటి స్వయంభూ వినాయక దేవాలయాలు: ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కాణిపాక వరసిద్ధి వినాయక దేవాలయం, చోడవరం శ్రీ కార్యసిద్ధి వినాయక దేవాలయం, కర్నూలు అభీష్ట జ్ఞాన గణపతి దేవాలయం, కర్ణాటక బెంగళూరు దొడ్డ గణపతి బసవనగుడి, మధ్యప్రదేశ్ రత్నఖేడి చింతామణి గణేష దేవాలయం, ఉత్తరప్రదేశ్ వారణాసి చింతామణి గణేష దేవాలయం, గుజరాత్ ధోల్కా గణపతిపుర ఖోత్ గణేష దేవాలయం, మహారాష్ట్ర ముంబై శ్రీ గణేష మందిర్, నాగపూర్ శ్రీ గణేష తేగడి మందిర్, రత్నగిరి గణపతిపులే గణేష్ దేవాలయం. అష్టవినాయక దేవాలయాలు: పూణే మార్గం మయూరేశ్వర దేవాలయం, పూణే తేయూర్ చింతామణి గణపతి దేవాలయం, లెనియాద్రి గిరిజాత్మజ దేవాలయం, ఓజార్ విఘ్నేశ్వర దేవాలయం, రంజన్గావ్ మహాగణపతి దేవాలయం, రాయగఢ్ జిల్లా పాలి బల్లాలేశ్వర దేవాలయం, మహద్ వరద వినాయక దేవాలయం, అహ్మద్నగర్ సిద్ధిటేక్ సిద్ధి వినాయక దేవాలయం.